గోదావరి బనకచర్ల అనుసంధానం ఒప్పుకోం, అది రేవంత్ రెడ్డితో చెప్పాలి కదా. రేవంత్ రెడ్డితోటి చంద్రబాబును కొట్లాడమని దమ్ముంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉత్తమ్ ముచ్చట చెప్పడం కాదు. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎప్పుడు ఉత్తమ్ ముచ్చట్లు చెప్తాడు అనేటువంటిదే అందరికీ తెలుసు. ఇప్పుడు కూడా ఉత్తమ్ ముచ్చటనే. గోదావరి బనకచర్ల అనుసంధానం ఒప్పుకోం, మీరు ఎవరు ఒప్పుకోకపోవడానికి? మీరు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, మీరు కాంగ్రెస్ పార్టీ లాయలిస్టులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీని ఎప్పటికీ కాంగ్రెస్ పార్టీలో ఉంటున్నటువంటి ఒక మంచి కార్యకర్త కావచ్చు, ఒక నాయకుడు కావచ్చు. వాళ్ళిద్దరు ఎవరాలు ముఖ్యమంత్రులు? ఆయన చంద్రబాబు నాయుడు, ఈయన రేవంత్ రెడ్డి, ఆయన గురువు ఈయన శిష్యు. వాళ్ళు ఒప్పుకున్నాక మీరేం ఒప్పుకోకపోవడం, మీరు ఆఫ్టర్ ఆల్ మంత్రి అనేటువంటిది వాళ్ళకున్న ఉద్దేశం. ముఖ్యమంత్రి మేము గురు శిష్యులం, మేమే ఒప్పుకున్నాం, మధ్యలో నీ బోడి పెత్తనం ఏంది అనేటువంటిది వాళ్ళ ఉద్దేశం. కాబట్టి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ ఉత్తమ మాటలు ఆపేసి ఈయన ఏం మాట్లాడుతున్నాడో బనకచర్ల గోదావరి మీద రేవంత్ రెడ్డితో మాట్లాడిస్తే అయిపోతుంది కదా. బనకచర్లను అనుసంధానం ఒప్పుకోం, గోదావరిని ఒప్పుకోమని చెప్పేసి రేవంత్ రెడ్డితో మాట్లాడిపి దమ్ముంటే మాట్లాడరు. ఎందుకు? అక్కడి నుంచి మళ్ళా ఎఫెక్ట్ పడుతుంది, చంద్రబాబు నాయుడు నుంచి ఎఫెక్ట్ పడుతుంది. ఏ రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నావు? బనకచర్ల అనుసంధానాన్ని, గోదావరి బనకచర్ల అనుసంధానాన్ని నువ్వు ఒప్పుకోవాల్సిందే, ఒప్పుకోకపోతే వచ్చే ఎన్నికలకు నీకు ఇక్కడ నుండి వేల కోట్ల డబ్బును ఇవ్వడానికి ఒప్పుకోను అంటాడు. కాబట్టి ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి మధ్య సంబంధం ఎంతుందో అంతకంటే ఎక్కువ సంబంధాన్ని గోదావరి బనకచర్లను కలిపే ప్రయత్నం చేస్తారు అంతే. గోదావరి బనకచర్ల, రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు వాళ్ళు విడదీస్తే ఊకుంటారా? ఊకోరు కదా. ఇది కూడా గంతే. ఉత్తమ్ కుమార్ రెడ్డి దమ్ముంటే పోయి సోనియా గాంధీకి ఫిర్యాదు, రాహుల్ గాంధీకి ఫిర్యాదు, ఈ పేపర్లలో ప్రెస్ మీట్ పెట్టి చెప్తే ఏమొస్తుంది? మభ్య పెట్టడానికి కాకపోతే జనాలకు తెలియదా? తెలంగాణ జనాలకు తెలియదా రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు ఒకటే అని? బనకచర్ల గోదావరి దీని మీద మరి ఏం చేయాలి? రేవంత్ రెడ్డి తోటి అనిపివ్వాలి ఈ మాట. ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటున్నటువంటి మాట రేవంత్ రెడ్డి తోటి అనిపించాలి. రేవంత్ రెడ్డి అనకపోతే పోయి సోనియా గాంధీకి, రాహుల్ గాంధీకి, మల్లికార్జున ఖర్గేకి కంప్లైంట్ చేస్తే అప్పుడు బాగుంటుంది తప్ప ఈ ఉత్త ముచ్చట్లు, ఈ ఉత్త సొల్లు ప్రెస్ మీట్లు పెట్టడం బంద్ చేయరు.